ఆరు తొంభై ఐదులో నేను అపాయింట్ అయ్యాను. నా కొలీగ్ రాములు సార్ ఇక్కడే ఉన్నారు. ఎయిట్ ఇయర్స్ పనిచేశాము. అక్కడి నుంచి five zero five five zero eight అనే జీవోకు ఎఫెక్ట్ అయ్యి బయటకు పోయింది మేమే. ఆ జీవో తోటి పోరాటం చేసి మేము బయటకు వెళ్ళాము. చాలా లాంగ్. మా కేసు ద్వారానే జీటీఏకు ఊతమిచ్చింది. అది ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు, జూనియర్లకు మీకు తెలియకపోవచ్చు. మేము నలుగురం చాలా ఇబ్బందులు పడ్డాము. ఈ కేసు రాష్ట్రాన్నే కుదిపివేసింది, మన జీటీఏకు బలా తెచ్చింది. మరి అంతటి అప్పుడు అంతటి ఉండేది. ఇంకా జీటీఏ నా మాతృ సంస్థ ఎప్పుడైనా అది రాములు సార్ తెలుసు. కాకుంటే నేను ఎక్కువ యాక్టివ్గా మీరు పిలవలేదు, అందుకే నేను రాలేదు. మీరు చాలా చాలా అప్పుడు కూడా మహిళా దినోత్సవంలో కూడా నన్ను అభినందించారు. చాలా కృతజ్ఞురాలను. అవార్డు అనేది నేను ఎందుకు అర్హురాలో మీకే తెలుసు. నేను అలుపెరగని శ్రామికురాలను కాబట్టి నేను అవార్డుకు అర్హురాలు. ఆ అలుపెరగని శ్రామికత పనిచేసే క్రమంలో నాతోటి పోటీ పడలేని వాళ్ళు ఒకరిద్దరు నన్ను విమర్శిస్తూనే ఉంటారు. నేను విమర్శను పట్టించుకోలేను. నేను విలువలతో పెరిగాను, ఆ విలువలతోనే ఉంటున్నాను. ఇంకా టెన్ ఇయర్స్ నా సర్వీస్ ఉంది. నేను ఆ విధంగానే ముందుకు పోతున్నాను. మరొకసారి జీటీఏ బాధ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రభాకర్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you.
Thank you madam. మేము పిలవగానే మాకు మెంబర్షిప్ ఇవ్వడం కానీ, మా ఆహ్వానాన్ని మన్నించి సోమయ్య సారు, ఆలియా మేడం ఇద్దరు ముందుకొచ్చి సన్మానం పొందడానికి రావడం కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.